విద్యార్థులు విద్యతో పాటు అన్ని రంగాల్లో రాణించడం ద్వారా మంచి అవకాశాలు దక్కుతాయని వాగేశ్వరి ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ గండ్ర శ్రీనివాసరెడ్డి తెలిపారు. karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం రామకృష్ణ కాలనీలో గల వాగేశ్వరి ఇంజనీరింగ్ కళాశాలలో ఫేర్వెల్ పార్టీ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి చైర్మన్ ప్రసంగించారు. విద్యార్థులు చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. తమ కళాశాలలో మంచి నైపుణ్యం కలిగిన ఫ్యాకల్టీ ఉందన్నారు. అనంతరం విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను ఆకట్టుకున్నాయి.
ఈసీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ ఫేర్వెల్ party ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఫేర్వెల్ అనేటువంటిది వాళ్ళు ఫైనల్ ఇయర్ కంప్లీట్ చేసుకుని వెళ్ళిపోతున్న సందర్భంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ ఫేర్వెల్ అనగానే ఒక చాలా సంతోషం కలిగేటువంటి విషయం. ఎందుకంటే మా వాగేశ్వరి కాలేజీ నుండి ఇంతమంది బీటెక్ చదివి డిగ్రీ తీసుకొని సొసైటీలో ఒక సెటిల్ కాబోతున్నారు, లైఫ్లో సెటిల్ కాబోతున్నారు అనేటువంటి ఆనందం ఉంటుంది. ఈ స్టూడెంట్స్ ఎక్కడున్నా కూడా ఒక మంచి పొజిషన్లో ఉండాలని, మా యొక్క వాగేశ్వరి స్టూడెంట్ అనే విధంగా నేను చెప్పుకునే విధంగా మంచి పొజిషన్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను.